Welcome to my YouTube channel SRINIVAS Talks. అందరికీ నమస్కారం. బంధుమిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. దసరా అనేది దసరా అనే పదం ద్వారా వచ్చింది. దశ అంటే పది, హర అంటే పరాభవించడం. అంటే పది తలలున్న రావణాసురుడు శ్రీరాముని చేతిలో సంహరించిన రోజుని దసరా పండుగ జరుపుకుంటాం. ఈ పండుగ చెడు మీద మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. దసరా పండుగ దేవి నవరాత్రుల తర్వాత వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో దుర్గామాత మహిషాసురునిపై సాధించిన విజయానికి ప్రతీకగా కూడా ఈ పండుగను జరుపుకుంటారు. దీన్ని విజయదశమిగా పేర్కొంటారు. మన ఊర్లలో దసరా రోజున రామలీల, రావణ దహనం, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, ఆయుధ పూజలు, వాహన పూజలు జరుగుతాయి. వ్యవసాయ పంటలకు కూడా ఇది శుభ ఆరంభ సమయం. దసరా రోజున ఏ పని చేసినా శుభప్రదమని మన పెద్దల నమ్మకం. కాబట్టి ఈ దసరా మన జీవితాల్లో అన్ని అన్యాయాలు, కష్టాలు, అంధకారాన్ని దూరం చేసి విజయానికి దారి చూపాలి. మీ అందరికీ మరోసారి హృదయపూర్వకంగా దసరా శుభాకాంక్షలు. తెలంగాణలో దసరా పండుగను చాలా ఘనంగా, సాంప్రదాయబద్ధంగా జరుపుతారు. ముఖ్యంగా బతుకమ్మ పండుగకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. దసరాకి ముందు తొమ్మిది రోజులు బతుకమ్మను జరుపుకుంటారు. స్త్రీలు పూలతో అందంగా బతుకమ్మను తయారు చేసి సాయంత్రం సమయానికి ఆడపడుచులంతా కలిసి బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై గౌరీ బతుకమ్మ మరియు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. దసరా రోజున శమీ వృక్షాన్ని పూజిస్తారు. శమీ వృక్షం అతి పవిత్ర వృక్షంగా భావిస్తారు. మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలన్నీ శమీ చెట్టు కింద దాచారని చెప్తారు. అలాగే ఈ చెట్టు ఆకులు, బంగారు ఆకులు లక్ష్మిగా పరిగణిస్తారు. దసరా రోజున శమీ ఆకులను పంచుకోవడం ద్వారా శుభం, ఐశ్వర్యం, విజయం కలుగుతుందని విశ్వాసం. దసరా రోజున పాలపిట్ట, ఇండియన్ రూలర్ చూడడం తెలంగాణలో చాలా శుభ లక్షణంగా భావిస్తారు. అదృష్ట చిహ్నంగా భావిస్తారు. శ్రీరాముడు లంకా యుద్ధానికి ముందుగా పాలపిట్టను చూశాడని చెప్పబడుతుంది. అప్పటి నుంచి పాలపిట్టను చూడడం విజయానికి సంకేతంగా మన్నించబడుతుంది. మొత్తానికి దసరా పండుగ తెలంగాణలో భక్తి శ్రద్ధలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సాహంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వకంగా దసరా శుభాకాంక్షలు. Wishing everyone a happy Dasara. Today represents the victory of good over evil, strength, courage and success. These are the messages of Dasara. It's the day Lord Rama defeated Ravana. It's also the day Goddess Durga conquered the demon Mahishasura. This festival brings new hopes and new beginnings to our life. May you enjoy this Dasara with your family, filled with happiness. Once again, happy Dasara to my family and my friends. Please subscribe my YouTube channel, SRINIVAS Talks. Thank you very much.